నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Congress party Khammam, Nalgonda, Warangal M L C Teenmar Mallanna నిన్న బీసీలకు సంబంధించినటువంటి సభలో తను మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. తన వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీలో దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండు, ఆయన మాట్లాడినటువంటి మాటలపైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఏమైనా వ్యాఖ్యానించేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేదంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లన్న వ్యాఖ్యల పైన ఏదైనా డిసిప్లినరీ కమిటీ వేసి డిసిప్లిన్ కి సంబంధించినటువంటి విషయంలో మల్లన్నకి ఏమైనా నోటీస్ జారీ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా, లేకపోతే మల్లన్న మాట్లాడినటువంటి మాటల పైన కాంగ్రెస్ ఎటువంటి డిసిషన్ తీసుకోబోతున్నది, కాంగ్రెస్ పార్టీ ఏమైనా సీరియస్ యాక్షన్ తీసుకునేటటువంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చా అనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో మల్లన్ననే కాంగ్రెస్ పార్టీకి త్వరలో రాజీనామా చేయబోతున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున చర్చలు వినబడుతున్నాయి. అలాగే ఎప్పుడైతే మల్లన్న ఈ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండో ఈ వ్యాఖ్యలతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి షాక్ అయినట్టు. మొన్నటిదాకా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మీటింగ్స్ అటెండ్ అయిండు. ఖమ్మంలో వరదలు ఉన్నటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి సందర్శించడానికి పోతే తీన్మార్ మల్లన్న కూడా రేవంత్ రెడ్డితో పాటు పోయే ప్రయత్నం చేసిండు. రేవంత్ రెడ్డి మల్లన్న భుజం పైన ఇట్లా చేయబెట్టి ఆ ఫోటోలో ఆ వీడియోలో కూడా చాలా క్లియర్ గా మనం చూసినాం. తర్వాత రేవంత్ రెడ్డిని మల్లన్న పలుసార్లు కలవడము, అనేక ఇష్యూస్ పైన మాట్లాడే ప్రయత్నం కూడా చేసినారు. సో మొన్నటిదాకా తీన్మార్ మల్లన్న బాగానే ఉన్నాడు, సడన్ గా మల్లన్నకి ఏమైంది, మల్లన్న కాంగ్రెస్ పార్టీ పైన ఎందుకు అలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండు? కాంగ్రెస్ పక్కన పెడితే మల్లన్న రేవంత్ రెడ్డి పైన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒకసారి మల్లన్న మాట్లాడినటువంటి మాటలు ఏందో ఒకసారి చాలా క్లియర్ కట్ గా ఈ వీడియోను మీరు వినేటటువంటి ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాలో ఇప్పుడు ఈ వీడియో ట్రెండింగ్ గా మారినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కూడా మల్లన్నకు సంబంధించినటువంటి వీడియో కనబడుతున్నది. చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించి బీజేపీకి సంబంధించిన నేతలు కూడా ట్రోల్స్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. వాస్తవానికి మల్లన్న దగ్గర నేను కూడా ఉన్నా, నేను కూడా జర్నీ చేసిన, మల్లన్నకు సంబంధించినటువంటి డిసిషన్స్ నాకు తెలుసు, చాలా దగ్గర నుండి చూసినా కాబట్టి. మల్లన్న వాస్తవానికి పార్టీలలో ఉండేటటువంటి వ్యక్తి కాదు, ఆయన ఇమడడు పార్టీలో, ఆయన పార్టీలో ఉండేటటువంటి వ్యక్తి కాదు, ఆ వ్యక్తిత్వం కూడా కాదు ఆయనది. పార్టీలో ఉంటే ఆ పార్టీ ఒత్తిడి, ఆ పార్టీలో ఉంటే మాట్లాడకపోవడం, స్వేచ్ఛ ఉండదు, ఒక ఫ్రీనెస్ అనేది ఉండదు, పార్టీకి కట్టుబడి పార్టీకి లోబడి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మల్లన్న ఏంటంటే ఇష్యూ ఉంటే తక్కువ మాట్లాడేటటువంటి వ్యక్తి, ఎక్కువ పబ్లిక్ కి సంబంధించిన ఇష్యూస్ పైన కొట్లాడేటటువంటి వ్యక్తి. సో ఈ కాంగ్రెస్ పార్టీ మల్లన్నకు సెట్ అయితలేదు. మల్లన్న గతంలో భారతీయ జనతా పార్టీకి పోయినప్పుడు కూడా మల్లన్నకు బీజేపీ పార్టీ పెద్ద సెట్ కాలే, మీటింగ్లకు పిలవకపోవడము, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు వాటిలో మీటింగ్స్ నిర్వహించడం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి అప్పుడు కూడా మల్లన్న భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చిండు. సో ఇప్పుడు మల్లన్న మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. సో ఆ అంశంతో పాటు మల్లన్న మాట్లాడినటువంటి ఈ వీడియో మాత్రం కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరికీ సంబంధించినటువంటి సీనియర్ నేతలకు సంబంధించినటువంటి వాళ్ళ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుందట. చాలా మంది నిన్న మాట్లాడినటువంటి మాటలు ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ చూసిరట. చూసి రేవంత్ రెడ్డి కూడా కొంతమంది కంప్లైంట్ ఇస్తున్నారట మల్లన్న మీద. సార్ గిట్ల మాట్లాడుతుండేంది, మన పార్టీలో ఉంటూ మన గురించి ఇట్లా మాట్లాడుతుండు, మీ గురించి ఇట్లా మాట్లాడుతుండు, అసలు ఏం జరుగుతా ఉంది, ఏం చేయబోతున్నాడు మల్లన్న అని చెప్పి చాలా మందికి టెన్షన్ ఉందట. ఒకసారి మల్లన్న మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మీరు వినే ప్రయత్నం చేయండి.
ఇదంతా దొంగ రాజకీయం. ఇది బీసీల నోట్లో మట్టి కొట్టే రాజకీయం, కేవలం వాళ్ళ ఆస్తులు పెంచుకునే రాజకీయాలు జరుగుతా ఉన్నాయి సోదరులారా. నేను చెప్తా ఉన్నా, ఈ అశోక హోటల్ వేదికగా చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చివరి ఓసీ ముఖ్యమంత్రి కాదు, ఇదే లాస్ట్ ఓసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి చివరి ముఖ్యమంత్రి. మీరు రాసి పెట్టుకోరు. చాలా మంది అనుకుంటా ఉన్నారు బీసీలో చైతన్యం రాలే, బీసీలో ఇంకా మేల్కొలుపు రాలే, మీరు మీరు అనుకుంటున్నారేమో రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీసీ వాడు కుర్చీ ఎక్కకపోతే తీర్మానం ఖచ్చితంగా ఎక్కకపోతే బాగా చెప్తా ఉన్నాను నేను ఈ మాట. ఎందుకు చెప్తా ఉన్నంటే నేను చేయబోతున్నటువంటి ప్రయత్నం మనందరి సహకారంతో చేయబోతున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రయత్నం సక్సెస్ కావాలి. ఇప్పుడు వాళ్ళ ముంగట ఉన్నది ఒకటే ఆప్షన్, తీన్మార్ మల్లన్నను కథనంలో చేయాలి.
ఈ యాడ్స్ వస్తాయి మధ్య మధ్యలో, ఏదో బాధ ఉంటుంది యాడ్స్ తోటి. సో తీన్మార్ మల్లన్న ఈ విధంగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. తీన్మార్ మల్లన్నను ఖతమన్న చేయాలా, లేకపోతే తీన్మార్ మల్లన్న క్యారెక్టర్ పైన దెబ్బతీసే ప్రయత్నం అన్న చేయాలి. ఇవి రెండు కాదు అంటూ కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఒకసారి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మళ్ళీ వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా, చాలా క్లియర్ గా వినండి. ఒక్క నిమిషం, ఈ సౌండ్ కొంచెం నేనే తగ్గించినట్టున్నా, యాడ్ వచ్చిందని చెప్పి.
ఈ ప్రయత్నం సక్సెస్ కావాలి. ఇప్పుడు వాళ్ళ ముంగట ఉన్నది ఒకటే ఆప్షన్, తీన్మార్ మల్లన్నను కథనంలో చేయాలి, క్యారెక్టర్ అంటే దెబ్బతీయాలి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న రెండే ఆప్షన్లు. కానీ గంట కంటే ముందు నేను మీ పని చేస్తా. గుర్తుపెట్టుకోవాలి. మీరు మీకు ఆలోచన వచ్చే గంట కంటే ముందే మీ పని చేస్తా. మీరు చేసిన దోపిడీ, మీరు చేసినటువంటి ఇలా మంత్రి పదవుల విషయంలో కూడా నేను మాట్లాడుతూ ఉంటే ఆరు మంత్రి పదవులు నేను మొన్న ఎవరు జయంతుడని మనది
సో వాస్తవానికి తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి పేరు కూడా ఈ ఆరు మంత్రి పదవులకు సంబంధించిన లిస్ట్ లో ఉందట. సో రేవంత్ రెడ్డి మొన్న పదిహేను మంది పేర్లు ఢిల్లీ అధిష్టానానికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. దాంట్లో మల్లన్నకు సంబంధించినటువంటి పేరు కూడా ఉందట. పదిహేను మంది పేర్లలో మల్లన్న పేరు కూడా ఉందట.
సో ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నా కూడా వద్దని అంటుండట. వచ్చేటటువంటి అవకాశం ఉన్నా కూడా ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆ చర్చలు నడుస్తున్నాయి అక్కడ, ఆ చర్చలు నడుస్తున్నాయి. కాంగ్రెస్ కి సంబంధించిన నేతల బాధ ఏంటంటే మల్లన్నకు మంత్రి పదవి ఇస్తే తను సైలెన్స్ ఉంటాడు, తను ఎక్కువగా మాట్లాడాడు అనేటటువంటి అంశంతో కూడా ఉన్నారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు అది నానిచ్చేటటువంటి అవకాశం ఉండదు, అదంతా మనకు తెలిసిందే. మల్లన్న మొన్న మొన్ననే వచ్చాడు కదా గట్లెట్లు ఇస్తారు అని చెప్పి మళ్ళీ పంచాయతీ తెరలేపే ప్రయత్నం చేస్తారు. అవన్నీ మనకు తెలిసినటువంటి అంశమే. సో మల్లన్న మాట్లాడినటువంటి ఈ వీడియో మీరు చూసారు కదా, తెలంగాణ రాష్ట్రానికి ఓసీ చివరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, త్వరలో కాబోయే ముఖ్యమంత్రి బీసీ, బీసీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అంటూ కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడనే మాటల సంకేతం కనబడుతున్నది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల ప్రకారం మల్లన్న త్వరలో కాంగ్రెస్ నుండి దూరం అవుతున్నాడు, దూరం అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. మల్లన్న ఈ వ్యాఖ్యలు చేసినాక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా మంది వీడియో పంపించే ప్రయత్నం చేసినట, చాలా మంది చూపించినట, ఇంటెలిజెన్స్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా చూపించినారట మల్లన్న ఈ విధంగా మాట్లాడే ప్రయత్నం చేసినంటే. సో రేవంత్ రెడ్డి ఈ వ్యాఖ్యల పైన యాక్షన్ తీసుకునేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. కానీ అంతకంటే ముందు మల్లన్న ఇంకో వ్యాఖ్యనిచ్చిండు, నన్ను ఖతం చేయడానికి రెడీగా ఉన్నారు, నన్ను నా క్యారెక్టర్ని దెబ్బ దెబ్బతీయడానికి రెడీగా ఉన్నారు, ఈ రెండిట్లో వాళ్ళు ఏది చేసినా వాళ్ళకంటే ముందు నేను వాళ్ళని ఖతం చేయడానికి రెడీగా ఉన్నా అనేటటువంటి మాటలను కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ వీడియో సంచలనంగా మారినటువంటి పరిస్థితి. సో పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ నేతలు అందరూ కూడా ఈ వీడియోని వాళ్ళ సోషల్ మీడియాలో షేర్లు చేస్తున్నారు, చక్కర్లు కొడుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నాయి. మొత్తానికైతే మల్లన్న కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్న పరిస్థితి.